Sri Chaitanya year after year prove చేసుకుంటానే వస్తుంది. We keep proving ourselves year after year. But ఇప్పుడు హ్యాపీ థింగ్ ఏంటంటే లాస్ట్ 15 ఇయర్స్ నుంచి స్కూల్ కాంట్రిబ్యూషన్ కూడా ఉందండి towards the Sri Chaitanya result. At least 50% వరకు Sri Chaitanya students, Sri Chaitanya Techno School students contribute చేస్తున్నారు రిజల్ట్కి. And I think the secret of this is dedicated team, dedicated students and dedicated team work. ఇప్పుడు క్యాంపసెస్లో చూస్తే, ఎస్పెషలీ రెసిడెన్షియల్ క్యాంపసెస్లో టీచర్స్ వీళ్ళందరూ 6 o'clock వస్తారండి. ఇంటికి వెళ్ళేటప్పటికి నైట్ 10 అవుతుంది. మధ్యలో 2-3 అవర్స్ తప్ప బ్రేక్ ఉండదు వాళ్ళకి. వాళ్ళు తీసుకోవడానికి కూడా ఇష్టపడరు. సో క్లాసెస్ కానివ్వండి, లేకపోతే మోటివేషన్ సెషన్స్ కానివ్వండి, లేకపోతే కౌన్సిలింగ్ సెషన్స్ కానివ్వండి, so they are dedicated to the students. వాళ్ళ ఇంట్లో పిల్లల్ని అయితే ఎట్లా చూసుకుంటారో అలానే చూసుకుంటారండి శ్రీ చైతన్య పిల్లల్ని. And the aspirations they have towards these children also, they treat them like family. So అట్లా డెడికేషన్ లేకపోతే, టీమ్ వర్క్ లేకపోతే ఇవాళ ఇంత సక్సెస్ చూడం మనం. అండ్ మీకు తెలిసినట్టే స్కూల్ లెవెల్లో నుంచి గ్రూమ్ చేయడం స్టార్ట్ చేస్తాం స్టూడెంట్స్ని. వాళ్ళ స్ట్రెంగ్స్ ఏంటి, వీక్నెసెస్ ఏంటి కంటిన్యూ అవుతుందని ప్రయత్నిస్తామండి. అండ్ వీక్నెసెస్ ఎక్కడున్నాయంటే ఎక్కడున్నాయో ఐడెంటిఫై చేసి, వెదర్ it be A subject అని, ఏ టాపిక్ అని ఐడెంటిఫై చేసి అవి ఎట్లా రెక్టిఫై చేయాలో చూస్తాం. And as a result, 50% of the contribution almost is from Sri Chaitanya Techno School. ఇందాక సుష్మా గారు అంటున్నట్టు Basavareddy Anil first and ninth ranks are from Sri Chaitanya Techno School. And last year 111 mains first, JEE first, sorry, advanced first and NEET first are from Sri Chaitanya Techno Schools. And foundation ఎంత స్ట్రాంగ్ ఉంటుందంటే we only focus on foundation. ఇప్పుడు చాలామంది ప్రాబ్లమ్స్ డంప్ చేస్తూ ఉంటారు స్టూడెంట్స్ మీద, లేకపోతే రెపిటేటివ్గా పని చేపిస్తూ ఉంటారు, బై హార్టింగ్ చేపిస్తూ ఉంటారు. ఇక్కడ అట్లా కాకుండా ఫౌండేషన్ మీద ఫోకస్ చేసి, ఫౌండేషన్ ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉందో ఏ ఎగ్జామ్ అన్నా అటెంప్ట్ చేసి సక్సెస్ఫుల్గా వస్తారనేది మా గోల్ అండ్ మా motto. So that's what's been offered to our students. That's what we're trying to do with our students. ఈ యాక్టివిటీస్ ఇవన్నీ అవుతాయో same we do for our Techno School students also. ఇప్పుడు మీకు తెలుసు, రెగ్యులర్ స్కూల్స్లో చాలా టైం ఉంటుంది, ఇవన్నీ ఇన్కాపరేట్ చేయడానికి చాలా బ్యాండ్విడ్త్ ఉంటుంది. కాకపోతే ఇక్కడ చైతన్య స్కూల్లో జేఈ అండ్ నీట్ మీద ఫోకస్ చేస్తానే ఇది కూడా మిస్ అవ్వకుండా స్టూడెంట్స్కి we make sure this happen. And another thing is, another misconception is that because of NEET and JEE focus, 10th board exams మీద ఫోకస్ ఉండదు అని. ఇక్కడ స్కూల్లో మీరు ఈ స్టూడెంట్స్ని అడగొచ్చు, కేవలం 4 మంత్స్ మాత్రమే బోర్డ్ ఎగ్జామ్స్ మీద ఫోకస్ చేస్తాం. Only 4 months before the exams. మిగతా స్కూల్స్ ఏం చేస్తాయి, 9th మధ్యలోనే 10th start చేస్తాయి.
With 300 on 300 marks వచ్చినాయి బసవారెడ్డికి. కంగ్రాచులేషన్స్.
Next, T. Nikhilesh, third rank with 300 on 300 marks again in mains. Congratulations, Nikhilesh. Nikhilesh was selected for physics and chemistry Olympiad also. So ఇక్కడ ఉన్న పిల్లలందరూ ఒలింపియాడ్స్లో కూడా they have done very well, which is a foundation for them to do exceptionally well in the advanced in the coming exam. Himanshu, sixth ranker, he's unable to be here today. ఆ బాబు కూడా 300 on 300 he was able to score. Reddy Anil, ninth rank, 300 on 300 marks. Congratulations, Anil. So ఇవాళ ఈ ఫస్ట్ ర్యాంక్ వచ్చిన బసవారెడ్డి అండ్ నైన్త్ ర్యాంక్ వచ్చిన రెడ్డి అనిల్ మన శ్రీ చైతన్య టెక్నో స్కూల్ స్టూడెంట్స్. మనం ఇయర్స్ 2008లో శ్రీ చైతన్య టెక్నో స్కూల్స్ ఎస్టాబ్లిష్ చేసినప్పటి నుంచి ఆంధ్ర, తెలంగాణ నుంచి కాంట్రిబ్యూషన్ ఎంత పెరిగింది for any medical national exam or an engineering national exam అనేది మనం చూస్తున్నాం. I think the graph went up quite steep in all these years. So that is the power of Sri Chaitanya Techno Schools. That's the program, that's the way we work with the students. అంటే 2 ఇయర్స్ ఇంటర్మీడియట్లో పిల్లల మీద ప్రెషర్ ఎక్కువ పడుతుందేమో అని 5 ఇయర్స్, 6 ఇయర్స్లో కనుక స్టూడెంట్ని ఆ థింకింగ్ కేపబిలిటీ పెంచడం అండి. అంటే సిలబస్ డంప్ చేయడం కాదు ఇది, జస్ట్ థింకింగ్ కేపబిలిటీస్ పెంచుకుంటా వెళ్తే సక్సెస్ రేట్ అనేది ఎలా ఉంటుంది అనేది ఇంకా this is a perfect example. I don't think we can showcase any more than that. Last year వచ్చిన ఫస్ట్ ర్యాంకర్స్ కూడా శ్రీ చైతన్య స్టూడెంట్సే. సో ఇద్దరు పిల్లలు మన శ్రీ చైతన్య టెక్నో స్కూల్ స్టూడెంట్స్. అండ్ అట్లాగే not just night JEE Mains 2024 results were announced. As you know, JEE exam happens in two sessions. First session happened in January and the second session happened in May of 2024. Last year, we've celebrated a phenomenal year with all of you and our students and faculty and parents. We've had an exceptional result of first rank at All India level in open category in mains, in NEET and in advanced as well. And this is a historic result that no other educational institution has been able to deliver forever in history. So that's been a phenomenal year for us, and it's given a lot of encouragement. అంటే ఒక మైల్ స్టోన్ రీచ్ అయ్యాక నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలి, ఇంకెక్కడ ఇంప్రూవ్మెంట్స్ చేసుకోవాలి, ఇంక ఈ రిజల్ట్ ఇలా కంటిన్యూ అవుతా మన ఆంధ్ర, తెలంగాణ నుంచి కానీ అదర్ స్టేట్స్లో ఎక్కడైతే శ్రీ చైతన్య ఉందో ఇంకా ప్రెజెన్స్ అసలు ఎట్లా ఇంప్రూవ్ చేయాలి అండ్ ఎంతమంది పిల్లలకి మనం ఉపయోగపడాలి అన్న సపోర్ట్ చేయాలన్న దీంతో we have started working in a different direction from that. And along with what we have, Andhra కానీ తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఎస్టాబ్లిష్డ్ ఏరియాసే కాకుండా తర్వాత నార్త్లో చాలా సెంటర్స్లో స్కూల్ స్టార్ట్ చేయటం అయింది ఆ తర్వాత. సో ఇప్పుడు everywhere in the country, we're in almost every state in the country with around 900 branches throughout India, which is a phenomenal expansion plan from our end, and the team has worked towards that. Goal ఒకటేనండి, కోవిడ్ టైంలో పిల్లలు ఎంత నష్టపోతున్నారో అర్థమైంది. ఎక్కడైతే మన ప్రెజెన్స్ లేదో అక్కడ పిల్లలు Educational support కానీ అకాడమిక్ సపోర్ట్, because finally ప్రతి స్టూడెంట్ వెళ్ళి ఇదే కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయాలి. ఐఐటిలో జాయిన్ అవ్వాలనుకునే ప్రతి స్టూడెంట్ కానీ, ఎన్ఐటి జాయిన్ అవ్వాలనుకునే స్టూడెంట్, మెడికల్ కాలేజ్లో జాయిన్ అవ్వాలనే స్టూడెంట్ ఇదే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలి. అంటే ఎంతమందికి మనం మంచి ట్రైనింగ్ ఇవ్వగలిగితే వాళ్ళలో ఉన్న క్యాలిబర్ బయటకు వస్తుంది, కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. సో విత్ that లో సెలబ్రేట్ చేసుకుంటా ఉన్న విషయం ఏంటంటే below 100, below 200, below 500 and 1000, we've seen exceptional growth in spite of all these constraints. Below 100, we have open category లో 25 ranks. Below 200 open category, we have 46 ranks. Below 500 open category, we have 103 ranks, which is the highest so far with Sri Chaitanya. And below 1000 ఇప్పుడు దాకా వచ్చిన రిజల్ట్లో 200 ర్యాంక్స్ కనిపిస్తున్నాయి ఇన్ ఓపెన్ కేటగిరీ. ఇంకా గ్యాదర్ చేస్తున్నారు and we're hoping that the result will be higher. And this is హిస్టారికల్గా చూస్తే ఎవ్రీ ఇయర్ ఆ గ్రోత్ అనేది మనకి సిస్టమాటిక్గా we can see. That means we're definitely doing something right and we're going in the right track and we will continue to do so. ఇప్పుడు అదర్ స్టేట్స్లో కూడా ఇంతే ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగితే, ఇంత వర్క్ చేయగలిగితే కనుక మనం definitely we will be on a very different level. And A students అయితే మనం మెంటర్ చేస్తామో వాళ్ళకి better opportunities, better universities and better jobs later చేసుకోవాలి. అది సిలీ మిస్టేకా, సబ్జెక్ట్ మిస్టేకా, కాన్సెప్ట్ మిస్టేకా, practice mistake, there are multiple different things. So ఆ మిస్టేక్ని మనం అర్థం చేసుకుని పిల్లలకి ఎఫెక్టివ్గా దానికి గైడెన్స్ ఇవ్వగలుగుతున్నాం కాబట్టి ఇవాళ ఈ రిజల్ట్ మనం 300s ఇన్ని చూడగలుగుతున్నాం, 100 పర్సెంటైల్స్ ఇన్ని చూడగలుగుతున్నాం. ఆ ఫండమెంటల్స్ అండ్ కాన్సెప్ట్స్ మీద ఎప్పుడైతే అలాట్మెంట్ జరిగింది, but my guidance to the student is ఈ 100 పర్సెంటైల్ వచ్చినా, 300 వచ్చినా, every student is equal. Please believe that and please think in that direction. Rank doesn't differentiate you. Your mark is as good as the other student beside you. So ప్రతి ఒక్కళ్ళు మీరు చాలా బాగా కష్టపడ్డారు, చేశారు, సబ్జెక్ట్ అర్థం చేసుకుని ఆ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ పెంచుకోగలిగారు కాబట్టి ఈ మెయిన్స్ పేపర్స్ 20 పేపర్లు టఫ్గా రావచ్చు, ఈజీగా రావచ్చు, మోడరేట్గా రావచ్చు. సో రకరకాల పేపర్స్ వచ్చినాయి, but still they were able to deal with that surprise element. ఎగ్జామ్లోకి వెళ్ళాక ఒక పేపర్ అందరూ రాస్తే మనకి ఈక్వల్గా క్యాలిబర్ తెలుస్తుంది, కానీ 20 పేపర్స్లో నుంచి తీసుకోవటం అంటే that's not easy. అది పిల్లలు తెలుసు ఆ బాధ ఏంటనేది. But still they were able to do that, and we as an organization, our faculty, administrators have been able to support that. So looking forward, we're looking at excellent results in NEET and advanced exam also from these students from advanced. And recent గా వచ్చిన ఆ బోర్డ్ రిజల్ట్స్ రిలీజ్ అయినాయి. నిన్న తెలంగాణ రిజల్ట్ రిలీజ్ అయింది, last week Andhra board results release అయినాయి. ఆంధ్రాలో ప్రతి segment BiPC, MPC, junior, senior highest mark Sri Chaitanya స్టూడెంట్స్కే వచ్చినాయి with a large number also. అట్లాగే తెలంగాణలో కూడా సీనియర్ ఎంపీసీ, బైపీసీ, జూనియర్ బైపీసీ అన్నిట్లోనూ హైయెస్ట్ మార్క్స్ శ్రీ చైతన్య స్టూడెంట్స్కే వచ్చినాయి. We're very very proud of the work that the team is doing and proud of the work that the students are doing.
అయితే ఇవాళ mind Sri Chaitanya Techno Schools throughout the country start చేయడం జరిగింది. ఇవాళ 900 about we have schools around the country. So ఈ ఇయర్ కనుక మనం మెయిన్స్ రిజల్ట్ కనుక వస్తే, so year Sri Chaitanya students have done very very well. ఈ టూ సెషన్స్లో 20 పేపర్స్ జరిగినాయి. ఫస్ట్ సెషన్లో 10 question papers and 10 shifts, second సెషన్లో ఇంకొక 10 షిఫ్ట్స్. సో 20 క్వశ్చన్ పేపర్స్తో ఈ రిజల్ట్ పబ్లిష్ చేశారు. అయితే 300 ఆన్ 300 కంట్రీలో వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ర్యాంకింగ్ మటుకు ఏజ్ బట్టి ఇచ్చారు. అంటే older child gets a better rank, which is not very fair, but that's how the system is. So I would ask all the students not to think about it, because 300 300 అంటే it's an exceptional 100% marks. No student can do better than that. అట్లాగే పేపర్ టఫ్గా ఉన్న షిఫ్ట్స్లో 100 పర్సెంటైల్ వచ్చింది హైయెస్ట్ మార్క్ వచ్చిన పిల్లలకి. అఫ్ కోర్స్ పేపర్ షిఫ్ట్ టఫ్గా ఉన్నప్పుడు 300 రావడం చాలా కష్టం. సో 295 మార్క్ వచ్చినా కూడా 100 పర్సెంటైల్ ఇచ్చారు. అట్లా కంట్రీలో there about 56 students with 100 percentiles throughout the country. అది వీళ్ళలో Sri Chaitanya or Sri Chaitanya Techno Schools, because పిల్లలకు మనం ఉపయోగపడాలి. వాళ్ళు ఏ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినా they should be able to dream of higher goals and dream of a higher status in life. And that is what we're trying to achieve day in and day out. And that's the same logic and understanding that Sri Chaitanya team has in every single campus to get the best result for each and every student. See, mains exams, as I said, this is a starting exam and this is a qualifying exam for the coming IIT Advanced. రేపు IIT Advanced exam on the next 1 month, ఇంకా they hardly have, 26th May is the exam. They have one more month and they have a lot to do during this time. But this is a good milestone and good encouragement for each and every student in the country who has qualified for the advanced exam. I think in the result రావటానికి, teaching methodology, we have excellent faculty of course, but faculty పాటు faculty training and a method that works. ఆ మెథడ్ అనేది ఒక్క రోజులో రాదు. అది years and year after year research చేసి వర్క్ చేయటం మూలన, పిల్లల దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకోవటం, కాన్స్టెంట్గా ప్రోగ్రామ్స్ మాడిఫై చేసుకుని, టీచర్స్ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకోవటం, ప్రోగ్రామ్స్ మాడిఫై చేయటం, ఈ వర్క్ అంతా అడ్మినిస్ట్రేటర్స్ కన్సిస్టెంట్గా సైంటిఫిక్ అప్రోచ్ ఫాలో అయ్యి అందరూ ఎవ్రీ 2-3 వీక్స్కి మాట్లాడుకుని ఎక్కడ మార్పులు చేస్తే పిల్లలకి ఎక్కువ benefit. Primarily students have to practice lot of exams, practice test, several practice test, Sri Chaitanya practice test అవ్వచ్చు, last few years advance test as it is తీసుకోవాలి definitely to understand the paper better and to see how they respond, ఏ సబ్జెక్ట్కి ఎంత టైం స్పెండ్ చేస్తే they are able to do అనేది. సో ఆ ప్రాక్టీస్ చేసేటప్పుడు అఫ్ కోర్స్ the advanced ఇంకా టఫ్ పేపర్, మెయిన్స్ కన్నా ఇట్లా much more difficult paper. So they will run into lot of issues and lot of problems where they cannot solve. అక్కడ the team is always available to guide our students. అయితే during this time student should be very keen on understanding ఎక్కడ మార్క్స్ పోతున్నాయి? Is it numerical questions or multiple matching or more than one answer? Because అడ్వాన్స్లో multiple types of questions ఉంటాయి. సో ఎలాంటి టైప్లో ఎక్కువ మార్క్స్ పోతున్నాయి అదొకటి తెలుసుకోవాలి. అయితే ఎక్కడ మార్క్స్ పోతున్నాయో, is that an aspect that you can develop? Because every